శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని APSRTC వర్క్షాప్ గ్యారేజ్ నందు మెకానికల్ గ్యారేజ్ నందు మెకానికల్ సూపర్వైజర్గా 35 సంవత్సరాలు మెకానికల్ గ్యారేజ్ నందు పనిచేసి నేడు పదవీ విరమణ చేస్తున్న MD. రఫీ పదవీ విరమణ సందర్భంగా APSRTC వర్క్షాప్ గ్యారేజ్ నందు APSRTC కావలి డిపో మేనేజర్ శ్రీనివాసులు మరియు అసిస్టెంట్ మేనేజర్, మెకానికల్ సూపర్వైజర్స్ మరియు మెకానికల్ సిబ్బంది మెకానికల్ సూపర్వైజర్ MD. రఫీ పదవీ విరమణ సందర్భంగా డిపో గ్యారేజ్ నందు MD రఫీని పూలమాలలతో, శాలువలతో సత్కరించారు. తన విధి నిర్వహణలో ఎటువంటి ఆటంకాలు లేకుండా తోటివారికి సహాయ సహకారాలు అందిస్తూ మంచి మెకానిక్గా, మంచి వ్యక్తిగా నేడు పదవీ విరమణ చేస్తున్నారని APSRTC డిపో మేనేజర్ శ్రీనివాసులు మరియు అసిస్టెంట్ మేనేజర్ సిబ్బంది MD. రఫీని అభినందించారు. పై కార్యక్రమంలో కావలి డిపో మేనేజర్, అసిస్టెంట్ డిపో మేనేజర్, mechanical garage supervisors సిబ్బంది పాల్గొన్నారు.
35 సంవత్సరాలు ఈ గ్యారేజీలో పనిచేశారు. ఒక క్రమశిక్షణతోటి, ఒక అంకితమైన భావంతో అతను ఈ గ్యారేజీలో పనిచేసి మీ అందరి యొక్క మెప్పును పొందాడు. ఆ యొక్క మెప్పును పొందటంలో అతని యొక్క మంచితనమే అతనికి సహకారమైంది. అంతేకాకుండా 2 సంవత్సరాల నుంచి అతను అనారోగ్య పరంగా అనారోగ్య పాలైనప్పుడు మేనేజర్ కానివ్వండి, ఈ గ్యారేజీలో ఉన్న ఉద్యోగస్తులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా అతనికి చేసిన సేవ మేము మర్చిపోము. ఎందుకంటే మీ యొక్క ఆత్మీయత, మీ అనురాగం, మీరందరూ ఇచ్చిన సపోర్ట్ వల్ల ఈ రోజు అతను ఆరోగ్యంగా ఉన్నాడు. ఆ రకంగా అలాంటి ఈ గ్యారేజ్లోనే దాదాపు ఇక్కడే అతను అపాయింట్ అయ్యాడు, ఇక్కడే అతను రిటైర్మెంట్ అవుతున్నాడు. మధ్యలో ఒక 2 సంవత్సరాలు ఎక్కడో వేరే డిపోలో అతను పోవటం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క డిపోలోని చేరి ఇక్కడే రిటైర్ అవుతున్నాడంటే అతని యొక్క అదృష్టవంతుడు ఇంకొకరు కూడా వేరే వాళ్ళు ఎవరు కూడా లేరు.
ఎందుకంటే క్రమశిక్షణతో కూడిన శిక్ష అతని జీవితానికి ఇచ్చింది రక్ష, దానికోసం అతను చేశాడు దీక్ష. ఎవరి మీద పెట్టుకోలేదు అతను కక్ష, అతను పడలేదు ఎలాంటి శిక్ష. సమస్యలే వస్తాయి 1.25 లక్ష, అయినా చేశాడు చేయలేదు ఉపేక్ష, చేసుకున్నాడు సాపేక్ష. మీ అందరితో అనిపించుకున్నాడు అచ్చ, అనిపించుకోలేదు ఆయన లుచ్చ, లేదు బచ్చ. ఆ రకంగా అనిపించుకుంటే ఈ రోజు చేతికొచ్చేది అతని బచ్చ. ఏమంటావు బచ్చ, ఇది చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చా. చెప్పాలి కానీ ఈరోజు చెప్పలేక పోతున్నందుకు క్షమించ ప్రార్థన.
అదే కాకుండా రఫీ మంచితనం అనేది ఇప్పుడు మనకు ఇంతకుముందు కరోనా వచ్చింది 2 నెలలు. కరోనా వచ్చినప్పుడు మనం ఇక్కడ బస్సులకి వచ్చి రోజు ప్రతిరోజు వచ్చి, అంటే ఊర్లో ఉండేవాళ్ళు ప్రతిరోజు వచ్చి స్టార్ట్ చేసి బళ్ళు, అంటే బ్యాటరీ డౌన్ అవుతుంది, స్టార్ట్ చేసి పోయేవాళ్ళం. అంటే మధ్యాహ్నం దాకా ఉన్నాం. అప్పుడు రఫీ గారు, అప్పుడు మనకు టీ అని దొరకవు కదా, అప్పుడు రఫీ గారు వాళ్ళ అబ్బాయి చేత గ్లాస్ నిండా టీ మనకుండా తీసుకొచ్చి మనందరికి ఇచ్చేవాడు, టీ ఇచ్చేవాడు. అలాగే రోజు ప్రతిరోజు అది అతను.
ఎంత బాగున్న వాళ్ళు కూడా ఎవరన్నా వచ్చారంటే ఏం పని చెప్తారో తప్పించుకొని పక్కకి వెళ్ళిపోదాం అనుకున్న ఈ సిచ్యువేషన్స్ లో మేడం ఏమన్నా బండి అడుగుద్దేమో, ఏదన్నా స్పెషల్ అడిగితే బండి అరేంజ్ చేయాల్సి వస్తుందేమో అని ఇంట్రెస్ట్ గా ముందుకు నడుచుకుంటూ వస్తారు ఆయన సీట్లోంచి లేచి. ముఖ్యంగా మనకి తల్లి బిడ్డల్ని ఆరోగ్యం బాగున్నా బాగాలేకపోయినా కాపాడుకుంటూ వస్తుంది. మన డిపార్ట్మెంట్ కి మనం ఎంత రుణపడి ఉన్నాము అంటే రఫీబాయ్ ఒక ఎగ్జాంపుల్. ఆయనకి ఆరోగ్యం బాగాలేకపోయినా బాగున్నా అదే జీతంలో ఎటువంటి మార్పు తగ్గుదల లేకుండా ఆర్టీసీ అమ్మ ఎవరైతే ఉన్నారో ఆయన్ని కాపాడుకుంటూ వచ్చింది. అంటే మనం ఆర్టీసీకి ఎంత రుణపడి ఉన్నామో ఇది ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. 8 గంటలు మన పని గంటలు, ఒక అరగంట పని చేసినా మన కండలు కరిగిపోతాయి అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా కాకుండా కమిట్మెంట్ తో మనకు సంస్థ మనల్ని కాపాడుకుంటూ అన్నం పెట్టుకుంటూ వస్తుందని కష్టపడి పనిచేసే వాళ్ళు, ఇష్టపడి పనిచేసే వాళ్ళు పని దొంగల కంటే ఎక్కువ మందే ఉన్నారు. అలా ఉండబట్టే ఆర్టీసీ ఎప్పుడో తీసేస్తారనే సిచ్యువేషన్ లోంచి ఇంకా ఉంటుందన్న సిచ్యువేషన్ లోకే ఉంది. ఆర్టీసీ వాళ్ళే ఎక్కువ కష్టపడతారండి మిగతా ఉద్యోగస్తులతో పోల్చుకుంటే. ఇది గర్వంగా చెప్తా. మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళకన్నా గంట అరగంట పనిచేస్తే మధ్య మధ్యలో వెసులుబాటు, టీ తాగడము, స్నాక్స్ తినడము ఉంటుంది. కానీ మన వాళ్ళు ఒక బస్ ఎక్కారు అంటే ఆ స్టీరింగ్ మీద నుంచి లేలేని సిచ్యువేషన్ మన డ్రైవర్ సోదరుడిది. అన్నం కూడా హడావిడిగా తినాలి. అదే మెకానిక్లు అయితే శ్రామికులైతే గ్యారేజ్ లో వాళ్ళ బట్టలే సమాధానం చెప్తాయి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. నేను ట్రాఫిక్ సెక్షన్ అయినప్పటికీ నాకు ట్రాఫిక్ సెక్షన్ ఎంత ఇష్టమో గ్యారేజ్ సెక్షన్ కూడా అంతే ఇష్టం. వచ్చింది కేఎంపీఎల్ అవార్డు మన డిపోకి వచ్చిందంటే గ్యారేజ్ సోదరులు, డ్రైవర్ సోదరులు, సూపర్వైజర్లు, డిపో మేనేజర్ గారు, ఎంఎఫ్ గారి కృషి వల్లే. అందరికీ కంగ్రాచులేషన్స్. ఇలాంటి అవార్డులు మనము మున్ముందు అందుకోవాలి. రఫీబాయ్ గురించి వచ్చేపాటికి రిటైర్మెంట్ అనగానే ముస్లిం సోదరులు ఎవరిదైనా రిటైర్మెంట్ ఉంటే ఒక పండగలాగా అందరూ బాగా వస్తారు చక్కగా. చాలా సంతోషం అమ్మా. రఫీబాయ్ గారు ఆరోగ్యరీత్యా ఇలా ఉన్నా కూడా డిపార్ట్మెంట్ ఇంతవరకు కాపాడుకుంటూ వచ్చింది.
చేస్తున్నాను. రఫీబాయి మా కాదర్ భాష, నేను, మేమంతా ఒకే ఏరియా వాళ్ళది. ఇందాక అన్నగారు వాళ్ళ అన్న చెప్పాడు చూసారా, ఎంత కవిత్వం ఎంత చక్కగా చెప్పాడు, ఎంత చక్కగా చెప్పాడండి. నెల్లూరుకి వెళ్ళి ఏదైనా సిచ్యువేషన్ ఉంటే ఆ రోజుల్లో ఏదైనా జరిగి, ఏదైనా గొడవ జరిగో లేకపోతే ఏదైనా విశేషం ఉంటే మీరు ఎక్కడా అని అడిగితే చెప్తాం వాళ్ళకి, జెండా చెట్టు కావాలి అనగానే సైలెంట్, ఇంకా ఏముండదు. మేము జెండా చెట్టు పిల్లల అంటే సైలెంట్ అయిపోయేటప్పుడు అంత ఫేమస్ ఉండేది జెండా చెట్టు సెంటర్ అంటే. అటువంటి సెంటర్లో మేము పుట్టామనే దానికి గర్వపడుతున్నాము. అలాగే మన రఫీబాయి కానీ మన
గారికి, ఇక్కడ చేసిన అందరికీ నమస్కారాలు. నేను 90లో జాయిన్ అయ్యి ఈరోజు 31/5/2025 సంవత్సరం రిటైర్డ్ అవుతున్నాను. నాతో పాటు నాకు ఇంతకు ముందు మెకానిక్గా చేసినప్పుడు ఇక్కడ ఉండే మెకానిక్లు అందరూ నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చి అన్నీ కూడా బాగానే సపోర్ట్ చేశారు. అందులో మనకి ఇక్కడ చాప్రీకి వచ్చిన తర్వాత మన రాంబాబు గారు, కలాము, రవి, భాష, వీళ్ళందరూ, గౌస్ మోదీను, మీరా అందరూ కూడా బాగా సపోర్ట్ చేసి నాకు చేశారు. సరే, ఓకే.
సార్, చూడండి సార్. సార్ కొంచెం వెనక్కి సార్, ఒక పాయింట్. పక్క జరగండి, దగ్గర జరగండి, దగ్గర జరగండి.
సార్ కొద్దిగా డౌన్ చేయండి, కొద్దిగా డౌన్ చేయండి, గిఫ్ట్ డౌన్ చేయండి.
అది సార్ చూడండి sir, ready. Wait sir, wait wait, అలాగే. ఓకే సార్. సార్ చూడండి, wait sir, wait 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 wait, పట్టుకోండి పట్టుకోండి.
ఒకళ్ళకి వేయండి సార్, ఒకళ్ళకి వేయండి సార్, పడదలే.
ధన్యవాదాలు. అలాగే గ్యారేజ్ కమిటీ తరఫున కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాం.
కొంచెం సార్ ఇద్దరు పట్టుకోండి, మిగతా వాళ్ళు కొద్దిగా నుంచుంటే బాగుంటుంది ఫోటో. ఇలా చూడండి
మన డీసీ గారు
అట్లా ఉంది, అట్లా ఉంది, అట్లా ఉంది, అట్లా ఉంది, అట్లా ఉంది. అంటే
వారికి ధన్యవాదాలు.
చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, అట్లా ఉంది, అట్లా ఉంది, అట్లా ఉంది.
తర్వాత మన సోదరులు చేస్తే అందరూ
చూడండి, కెమెరా కెమెరా అంటే
ఇప్పుడు మన ఎంసీ గారు
సరే ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి,
ఆరోగ్యం బాగాలేకపోయినా సహకరించకపోయినా సిక్లో ఉన్న రఫీభాయ్ గారి మీద అభిమానంతో చాలా కష్టపడి వచ్చారు. Thank you సీనన్న. అలాగే మన వైవి బాబు మెకానిక్ రఫీభాయ్ ఆత్మీయుడు, మిత్రుడు, శ్రేయబుల.
దగ్గర ఇలా ఉండాలి, అలా ఉండాలా,
అలాగే మన రఫీభాయ్ గారి స్టాఫ్ ఎవరంటే రావచ్చు, దయచేసి అర్థం చేసుకోండి. వాళ్ళ బంధుమిత్రులు చేస్తున్నారు.
అలా ఉండాలా. చూడండి సార్, అట్లా ఉండాలి. తిరగండి చూడండి
వారు ఇప్పుడు సన్మానం చేస్తున్నారు పూలమాల మరియు శాలువాతో.
సార్, ఇలా చూడండి,
వారికి కూడా ధన్యవాదాలు.
అక్కడే అక్కడే ఉంది, అక్కడే ఉంది చూడండి,
ఎవరైనా బంధుమిత్రులు ఉంటే దయచేసి వస్తే తర్వాత.
అలా ఉండాలి.
ఓకే.
నా పేరు శ్రీనివాసులు అండి. నేను డిపో మేనేజర్ కావలి డిపో ఆర్టీసీ. ఈరోజు మా దగ్గర పనిచేస్తున్నటువంటి మెకానికల్ సూపర్వైజర్ లీడింగ్ హ్యాండ్గా పనిచేస్తున్నటువంటి MD రఫీ గారు రిటైర్మెంట్ సందర్భంగా ఇక్కడ వారికి పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేయడానికి ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేయడం అయింది.
ఆర్టీసీలో ఎన్ని సంవత్సరాలు మెకానిక్గా చేశారు?
ఆయన మెకానిక్గా 35 సంవత్సరాలు సేవ చేశారండి. 1990లో ఆర్టీసీలో ఆయన చేరాడు. 90 నుంచి ఇప్పటి వరకు 30 సంవత్సరాలు దీర్ఘకాలంగా ఆయన ఆర్టీసీలో పనిచేయడం జరిగింది. ప్రైవేటు షెడ్లో పనిచేసి ప్రైవేట్ మెకానిక్గా ఉండి ఆర్టీసీ వాళ్ళని తీసుకోవడం, ఆర్టీసీలో వాళ్ళ సేవలు మరుపురాని సేవలు వారు అందించారండి. వాళ్ళు ఏంటంటే టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతున్నా వాళ్ళు కూడా టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కమిట్మెంట్ తోటి వాళ్ళు కష్టపడి పైకి వచ్చారు. కాబట్టి ఆర్టీసీలో ఎక్కడ కూడా ఏమి కాంప్రమైజ్ కాకుండా కమిట్మెంట్ తోటి పనిచేసి వాళ్ళు చాలా నైపుణ్యం ప్రదర్శించి వారు ఈరోజు 30 సంవత్సరాల తర్వాత ఈరోజు రిటైర్డ్ అవ్వడం జరుగుతున్నది. వారి 30 సంవత్సరాల కాలంలో వాళ్ళు అన్నీ ఎన్నో ఒడిదుడుకులు కానీ, ఏదైనా బండ్లు ఫెయిల్ అయినప్పుడు కానీ, ఎక్కడైనా రిలీఫ్లు వెళ్ళడం కానీ, బండ్లు ఫెయిల్ కాకుండా మంచిగా మెయింటెనెన్స్ చేసి కావలి డిపోకి మంచి పేరు తీసుకురావడం అయినది. ఈ సంవత్సరం కూడా మాకు కేఎంపీఎల్లో స్టేట్లోనే నెంబర్ 1 డిపోగా అవార్డు రావడం కూడా జరిగిందండి. ఇదంతా కూడా వాళ్ళ యొక్క కృషి ఫలితమే.
వారికి ఆరోగ్యము సరిగా లేదు. వారు ఈ మధ్య పెరాలసిస్ స్ట్రోక్ వచ్చినప్పటికీ, వారు బీపీ, షుగర్ అన్నీ ఉన్నప్పటికీ అంకిత భావంతో వారు పనిచేస్తూ, వారు ఇక్కడ అందరితోటి కలిసిమెలిసి అందరితో పని తీసుకోవడము, చాలా మంచిగా వ్యవహరించడం కూడా జరిగిందండి. ఇది మంచి వాతావరణము ఆయన ద్వారా ఈ గ్యారేజ్లో ఉండడం జరిగింది. ఈరోజు ఆయన లేని, ఆయన ఉద్యోగ విరమణ చేస్తున్న లోటుని భర్తీ చేయడం కూడా కొంచెం కొంత విధంగా కష్టమేనండి. అయినప్పటికీ మిగతా వాళ్ళని ఆయన పనితనాన్ని ఆదర్శంగా తీసుకొని పని చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. Thank you.